హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి అలా ఎదురు చూస్తూ ఉండగానే శౌర్య అక్కడికి వస్తాడు. బైక్ ఆపేసి అక్కడ బైక్ నిలబెట్టి తను బైక్ మీద నుంచి దిగి అలా సైలెంట్గా నిలబడి చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి, సార్ వచ్చారా సార్? మీకోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను సార్, చెప్పండి సార్, ఎక్కడ వీడియో ఎక్కడ చెప్పండి సార్ అని అంటూ అడుగుతుంది రామలక్ష్మి. అలా అడిగేసరికి ఇక అప్పుడే శౌర్య ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటే, చెప్పండి సార్ వీడియో ఎక్కడ సార్, మీరేమీ మాట్లాడట్లేదు, చెప్పండి వీడియో ఎక్కడ అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే శౌర్య ఏమీ మాట్లాడు. ఇక అప్పుడు సడన్గా రామలక్ష్మికి డౌట్ వస్తుంది. సార్ ఏంటి సార్ సైలెంట్గా ఎందుకున్నారు, ఒకసారి చెప్తారా సార్? మీకోసం వీడియో తీసుకొస్తున్నారని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. నాన్న అక్కడ నాకు పెళ్ళి అంతా ఫిక్స్ చేశారు, ఈరోజు నా పెళ్ళి సార్, ఇప్పుడు వీడియో తీసుకెళ్తే కానీ ఈ పెళ్ళి ఆగదు, అందరికీ నేను వీడియో తీసుకొస్తాను అని చెప్పి ఇక్కడికి వచ్చాను, అంతా నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు సార్, ప్లీజ్ సార్ వీడియో చూపించండి అని అంటూ రామలక్ష్మి అడుగుతూ ఉంటే అప్పుడు శౌర్య ఇంకేం చెప్పడు. ఇక అప్పుడే రామలక్ష్మి, నేను ఇంత అడుగుతున్నాను అయినా మీరు ఏమీ చెప్పట్లేదు అంటే ఏంటి సార్ అర్థం దానికి, చెప్పండి సార్ చెప్పండి, ఏంటి సార్ ఏం చేశారు సార్ చెప్పండి అని అంటూ రామలక్ష్మి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అయినా సరే శౌర్య చెప్పకపోవడంతో ఇలా చేతులు పట్టుకుని చెప్పండి సార్ చెప్పండి, ఏం చేశారు చెప్పండి సార్ అని అంటూ మీకు దండం పెడతాను సార్ చెప్పండి సార్, నాకు వీడియో కావాలి అని రామలక్ష్మి అడిగితే అప్పుడు శౌర్య మెల్లగా ఇలా అంటూ ఉంటాడు, ఆ వీడియో నాకు దొరకలేదు రామలక్ష్మి అని అంటాడు. అప్పుడే రామలక్ష్మి షాక్ అయిపోతుంది. సార్ ఏంటి సార్ మీరు చెప్పేది, వీడియో ఉంది అని చెప్పారు కదా సార్, ల్యాప్టాప్లో వీడియో ఉంది తీసుకొచ్చాను, నువ్వు రా ఇస్తాను అని చెప్తేనే కదా సార్ నేను వచ్చాను, చెప్పండి సార్ ప్లీజ్ సార్ అని చెప్పి రామలక్ష్మి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య అలా చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మి అంటుంది, చెప్పండి సార్ ప్లీజ్ సార్ ఆ వీడియో ఉంది అని అంటూ ల్యాప్టాప్ తీసుకొని చూస్తుంది. ఇందులోనే కదా సార్ ఉండాలి అని అంటూ ఉంటే, లేదు రామలక్ష్మి అందులో వీడియో లేదు అని అంటే శౌర్య వీడియో మళ్ళీ ల్యాప్టాప్ తీసుకొని దాంట్లో పెట్టేసుకుంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి అంటుంది, అంటే ల్యాప్టాప్ ఉంది అంటే వీడియో ఉన్నట్టే కదా సార్, అందుకే కదా మీరు నన్ను పిలిచారు, మరి ఇప్పుడు లేదు అనటానికి రీజన్ ఏంటి సార్ అని అంటే శౌర్య అంటాడు, లేదు రామలక్ష్మి నాకు వీడియో కనిపించలేదు, నేను వీడియో ఉందనుకుని నేను రమ్మని చెప్పాను అని అంటూ ఇలా వెనక్కి తిరిగి చెప్తూ ఉంటే రామలక్ష్మి ముందుకు వచ్చి, సార్ మీరు అబద్ధం చెప్తున్నారన్న సంగతి నాకు తెలుసు సార్, చెప్పండి చెప్పండి సార్ వీడియో ఏం చేశారో చెప్పండి అని అనటంతో ఇక అప్పుడే రామలక్ష్మి అలా అడుగుతూ ఉంటే శౌర్య ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంటాడు.
రాడు.
రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, సార్ మా ఇంట్లో నన్ను ఎవరు నమ్మట్లేదు సార్, నన్ను ఎవరు నమ్మకపోయినా పర్వాలేదు, మా నాన్న ఒకడు నన్ను నమ్మితే చాలు సార్, నాకు మీ మీద ఉన్న ప్రేమ కంటే కూడా మా నాన్న నమ్మకమే నాకు కావాలి సార్, మిమ్మల్ని నేను ఎంత ప్రేమించానో మా నాన్న అంటే నాకు అంతకంటే 1000 రెట్లు ఎక్కువ సార్, మిమ్మల్ని ప్రేమించి మర్చిపోతానేమో కానీ మా నాన్న బాధ పెడుతూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను సార్, మా నాన్న, మా బాబాయ్ ఎవరు కూడా మీరు తప్పు చేయలేదు అంటే వాళ్ళు నమ్మట్లేదు. అంతేకాదు నేను తప్పు చేశానని మాట్లాడుతున్నారు. అయినా నా గురించి నాకు బాధ లేదు, మిమ్మల్ని అంటున్నారు. అయినా సరే ఇంకా నన్ను అవమానిస్తున్నారు. నేను చెప్పేది అబద్ధం అంటున్నారు. నేను మీతో లేచిపోవాలనుకున్నానని ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు సార్. ప్లీజ్ సార్ చెప్పండి, నాకు వీడియో కావాలి సార్ ప్లీజ్ అని అంటూ ఇలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. అయినా సరే శౌర్య సైలెంట్గా ఉండటంతో ఇక అప్పుడు రామలక్ష్మి చేతులెత్తి దండం పెట్టి, సార్ ప్లీజ్ సార్ మీకు దండం పెడతాను సార్, నాకు వీడియో కావాలి సార్ అని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాళ్ళు పట్టుకుంటుంది. చెప్పండి సార్ వీడియో ఏమైందో సార్ చెప్పండి సార్ అని అంటూ కాళ్ళు పట్టుకునేసరికి శౌర్య పైకి లేచి ఇలా రామలక్ష్మి అని గట్టిగా అంటే, చెప్పండి సార్ నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, మీరు ఈ మౌనంగా ఉంటే వీడియో దొరకలేదు అంటే నేను నమ్మలేకపోతున్నాను, మీ మొహంలో కూడా అబద్ధం కనిపిస్తుంది, మీరు ఏదో దాచిపెడుతున్నారని తెలుస్తుంది, ఆ వీడియోని ఏం చేశారో చెప్పండి సార్ ప్లీజ్ సార్ మీకు దండం పెడతాను అని అడగటంతో ఆ వీడియోని డెలీట్ చేశాను రామలక్ష్మి, నేనే డెలీట్ చేశాను అని అంటూ శౌర్య చెప్పగానే రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడు శౌర్య రామలక్ష్మి వైపు చూస్తూ ఇలా బాధగా చెప్తూ ఉంటాడు, నేనే డెలీట్ చేశాను రామలక్ష్మి అని అనేసరికి, ఎందుకు సార్ ఎందుకు చేశారు, వీడియో ఉంది ఇస్తాను రమ్మని చెప్పి ఎందుకు నన్ను మోసం చేశారు సార్, చెప్పండి సార్ చెప్పండి అని అంటే, ఏం చేయను రామలక్ష్మి, మా అమ్మ నా దగ్గరికి వచ్చి వాడి ప్రాణం పోతుంది, నేను చచ్చిపోతాను అని బాధపడింది రామలక్ష్మి, అందుకనే మా అమ్మ కోసం ఆ వీడియో డెలీట్ చేశాను అని అనేసరికి రామలక్ష్మి తల కొట్టుకుంటూ కింద పడిపోయి ఏడుస్తూ ఉంటుంది.
రామ.
అయ్యో ఎంత తప్పు చేశాను, ఎంత మోసం చేశాను, ఎంత మోసపోయాను, ఎంత ఎంత దారుణంగా ఉంది సార్ ఇది, అసలు మీ అమ్మ కోసం నన్ను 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 పాతి పెడుతున్నారు కదా సార్, అసలు మిమ్మల్ని ప్రేమించి నేను చాలా పెద్ద తప్పు చేశాను సార్, అసలు ఎంత బాధగా ఉందో తెలుసా, మీరు ఎప్పుడు ఇంతే, ప్రతిసారి మీరు నన్ను మోసం చేస్తూనే ఉన్నారు సార్, మోసం చేస్తూనే ఉన్నారు, ఎప్పుడు మిమ్మల్ని ప్రేమించిన పాపానికి నేను బాధపడుతూనే ఉన్నాను. ఎప్పుడు సార్ మీరు నాతో ప్రేమగా ఉంది, ఎప్పుడు బాగున్నారని, ఎప్పుడు ఏం చేసినా సరే ఏదో ఒకటి మీ వల్ల నేను బాధపడుతూనే ఉన్నాను తప్ప ఎప్పుడూ సంతోషంగా లేను. ఇప్పుడు నా జీవితం మీద నిందలు పడుతున్నాయి. అంతేకాదు నేను చాలా పెద్ద తప్పు చేసిన దాన్ని అయిపోయాను. మా నాన్న దృష్టిలో మా నాన్న ఎప్పటికీ క్షమించరు సార్. ఒక్కసారి మనిషి మీద తప్పుగా అనుకున్నారు అంటే ఆ మనిషిని చచ్చేదాకా దగ్గరికి కూడా రానివ్వరు. అందుకని మిమ్మల్ని ఇంతగా వేడుకున్నాను, అయినా మీరు నాకు మంచి బహుమానమే ఇచ్చారు సార్. ఎప్పుడు గనక మీరు మమ్మల్ని ఇలా ప్రేమగా చూసుంటే ఇది అర్థమయ్యేది. మీ అమ్మ కోసం ఆలోచించారే కానీ నా కోసం ఆలోచించారా సార్? నా గురించి ఆలోచించారా? ఇప్పుడు ఆ దుర్మార్గుణ్ణి నేను పెళ్లి చేసుకొని ఎలా బ్రతకాలి సార్ నేను అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మి ఇలా అంటుంది, అవును సార్, మిమ్మల్ని ప్రేమించినందుకు నాకు గొప్ప బహుమానమే ఇచ్చారు సార్ అని అంటూ ఏడుస్తూ లేచి సైకిల్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఇక అప్పుడు ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక శౌర్య అక్కడే కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇంటి దగ్గర ప్రశాంత్ ప్రభాస్ వాళ్ళని తిడుతూ ఉంటాడు. మీ వల్లేరా ఇంత టెన్షన్ అవుతుంది, లేదంటే ఇప్పుడు ప్రశాంతంగా పెళ్లి దగ్గర ఉండేవాడిని అని అంటూ ప్రశాంత్ అంటాడు. ఇక అప్పుడే ప్రభాస్ అంటాడు, నేనెక్కడ చేశానురా, ఇదిగో మొత్తం వీడే చేశాడు, వీడే ఆ వీడియోని బయట పెట్టాడు, దాని గురించి చెప్పాడు, లేదంటే అసలు బయటపడేదే కాదు అని ప్రశాంత్ అంటాడు. ఇక ప్రభాస్ అంటాడు. అలా అనేసరికి ప్రశాంత్ ఇలా అంటూ ఉంటాడు, మా అమ్మ వెళ్ళింది కదరా, ఆ వీడియో ఏదో ఒకటి చేస్తుందిలే అంటే, అసలు వాడు చూస్తే చాలా కోపంగా ఉన్నాడురా, వాడు ఆ వీడియోని ఇస్తాడంటావా డిలీట్ చేస్తాడంటావా అని అంటే, మా అమ్మ చెప్పిందంటే ఖచ్చితంగా వాడు చేస్తాడు, లేదంటే ఊరుకుంటుందా మా అమ్మ అని ప్రశాంత్ అంటూ ఉంటాడు. అప్పుడే ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న అక్కడికి వస్తారు. రాగానే ప్రశాంత్ కంగారుగా దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, అమ్మ వీడియో దొరికిందా అమ్మ, వాడు ఏం చేశాడు, డిలీట్ చేశాడా అమ్మా అని ప్రశాంత్ అడుగుతూ ఉంటే ప్రమీల అంటుంది, డిలీట్ చేసేశాడు, చేయకుండా ఉంటాడా, వాడు చేయకపోతే నేను ఊరుకుంటానా అని అంటూ ప్రమీల అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా ప్రశాంత్ రిలాక్స్ అయిపోతాడు. ఇక అప్పుడే చూడవే నువ్వు, వాడు నీకోసం వీడి కోసం ఎన్ని ఎన్ని త్యాగాలు చేస్తున్నాడు, వాడు ప్రేమించిన అమ్మాయిని వదులుకున్నాడు, అలాగే వాడి జీవితం మీద పెద్ద మచ్చ వేసుకున్నాడు, వాడికి జీవితమే లేకుండా పోయిందే, ఈడు చేమో తప్పులు చేస్తున్నవాడు ఇంట్లో ఉన్నాడు, ఇంకా అంత న్యాయం కోసం ఆలోచించేవాడు బయట ఉన్నాడు అని అంటే, అయితే ఇప్పుడు ఏంటండి వీడిని కూడా బయటికి పొమ్మంటారా ఏంటి అని ప్రమీల అంటుంది. అవునే, నువ్వు వీడికి సపోర్ట్ చేస్తున్నంతకాలం వీడు ఇలాగే దుర్మార్గాలు చేస్తూ ఉంటాడంటే, అప్పుడు నానా నేనేమైనా కావాలని తప్పు చేయాలనుకున్నానా, ఏదో రామలక్ష్మి నాకు సొంతం అవ్వాలి అనుకున్నాను, అందుకే అలా చేశాను, అంతే తప్ప ఇంకేం లేదు నాన్న అని అంటాడు. ఛీ నోరు ముయ్యరా, నువ్వు ఎప్పుడు ఇలాంటి పనులే చేస్తూ ఉంటావు, చండాలమైన పనులు. ఈరోజు వాడు తన జీవితానికి సంబంధించిందే త్యాగం చేసేశాడు, ఈరోజు కానీ వాడు ఆ వీడియో డిలీట్ చేయకపోయి ఉంటే నువ్వు చచ్చేవాడివి. ఈరోజు రఘురామ్ గారి చేతుల్లో మీ అమ్మ నేను ఎవరు ఆపినా కానీ ఆగకుండా నిన్ను చంపేసేవాడు. ఈరోజు నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు అంటే దానికి కారణం నా కొడుకురా, నా కొడుకు అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడు అంతకుముందు ప్రశాంత్ అంటాడు, ఆయన కొడుకుకి సపోర్ట్ చేస్తున్నాడని ఆ మాటకి తిడతాడు వాళ్ళ నాన్న. నా కొడుకు భిక్షం వేస్తే నువ్వు బ్రతుకుతున్నావురా, ఈరోజు నువ్వు బ్రతికే బ్రతుకు నా కొడుకు భిక్షం వేశాడు నీకు అని తిడతాడు. ఇక అప్పుడే అలాంటి వానికి అన్యాయం చేస్తున్నాం అని అంటూ ఉంటే మరి ఏం చేస్తారండి, వాడిని తెచ్చి నెత్తిన పెట్టుకుంటారా అని ప్రమీల అంటుంది. అంటావే అంటావు, వాడి దగ్గర ఇప్పుడు చస్తానని చెప్పి ఇప్పుడు వచ్చి ఇక్కడ వాడి గురించి మాట్లాడతావు, మీరేమీ బాగుపడరు అని చెప్పి తిట్టేస్తాడు. ఇక అప్పుడే ప్రశాంత్ని వాళ్ళ అమ్మ అంటుంది, అయినా అలాగే మాట్లాడతారు కానీ మనం వెళ్దాం పదరా పెళ్లి మండపానికి అంటే నేను ఎప్పుడో రెడీ అమ్మా అని ప్రశాంత్ అంటాడు. ఇక అప్పుడే సరే వెళ్దామని అనుకుంటూ ఉండగానే కొంతమంది చుట్టాలు వస్తారు. పదండి మేము వస్తున్నామంటే మీరంతా ఎక్కడికి అని ప్రమీల అంటుంది. పెళ్ళికి మేము రావద్దా అని అంటే, మీరంతా ఏదో ఇంట్లో చూసుకుంటారని రమ్మన్నాను అంతే. అక్కడ పెళ్ళి సీక్రెట్గా జరుగుతుంది. మా ఇంటి వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు తప్ప వేరే వాళ్ళు రాకూడదని అన్నయ్య చెప్పారు. ఏదో ఇంట్లో అంతా చుట్టాలు కలిసి కనిపిస్తే బాగుంటుందని మిమ్మల్ని పిలిచాను. పెళ్ళయ్యాక ఇక్కడికి వచ్చాక అంత తీరిగ్గా మనం కలిసి చేసుకుందాం కానీ అని ప్రమీల అంటుంది. ఇక ఆ తర్వాత రఘురామ్ ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటాడు కదా ఇంటందరూ. అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ సైకిల్ పైన ఇంటికి వచ్చేస్తుంది. ఏడుస్తూ ఇంకా సైకిల్ ఆపి లోపలికి వచ్చేస్తుంది. ఇక ఏడుస్తూ బాధపడుతూ అలా వచ్చి వెనకాల నిలబడేసరికి ఆద్య చూసి, రామ వచ్చావా, రా ఇలా రా అని అంటూ ఇంకా జానకి ఆద్య ఇద్దరు ప్రేమగా దగ్గరికి తీసుకొని నవ్వుతూ ఆనందంతో ఆద్య ఇలా చెప్తూ ఉంటుంది, రామ అసలు ఏం జరిగిందో తెలుసా? పెదనాన్న ఏమన్నారో తెలుసా? ఒకవేళ ప్రశాంత్ది ఆధారం తీసుకొస్తే శౌర్య సార్కి ఇచ్చి నీకు పెళ్లి చేస్తానని చెప్పాడు పెద్దనాన్న అని అంటూ, ఆధారం ఎక్కడ, రా చూపించు, పెద్దనాన్నకు చూపించు అని ఆద్య రామలక్ష్మిని రఘురామ్ దగ్గరికి ఇలా పంపిస్తుంది. ఇక రామలక్ష్మి ఏడుస్తూ ఒక్కసారిగా రఘురామ్ కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి నాన్న, నేను ఏ ఆధారం తేలేకపోయాను నాన్న అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక నేను ఆధారం కోసం వెళ్ళాను కానీ నాకు అది దొరకలేదు, నేను అందుకే వచ్చాను. కానీ శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు నాన్న, ప్రశాంతే తప్పు చేశాడు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా రఘురామ్ గట్టిగా నవ్వటం మొదలు పెడతాడు. అందరూ ఒక్కసారి రఘురామ్ ఎందుకు అలా నవ్వుతున్నాడని చూస్తూ ఉంటారు. ఇక నవ్వి ఇలా అంటాడు, చూసావా ఆద్య, చూసావా ఇక ఎంతమందిని మోసం చేస్తుందో రామలక్ష్మి చూసావా అని అనేసరికి రామలక్ష్మి అలా లేచి చూసి షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. శివరాం చూసావా, నిన్ను నన్ను అందరినీ మోసం చేస్తుంది, చివరికి మన జానకిని ఆద్యని కూడా మోసం చేసేసింది. ఇప్పుడు ఉన్న రామలక్ష్మి ఇప్పుడు ఎప్పుడో ఉన్న రామలక్ష్మి లాంటి రామలక్ష్మి కాదు, ఇప్పుడు మొత్తం మారిపోయింది, అందరినీ మోసం చేసేస్తుంది. తనకి నేను చెప్పిన మాట అక్కర్లేదు, మంచివాడైన ప్రశాంత్ని చెడ్డవాణ్ణి చేసేసింది, ఇంకా చెడ్డవాడైన శౌర్యని మంచివాణ్ణి చేసేస్తుంది. ఎందుకంటే ప్రేమ, లవ్, అతని మీద ఉన్న ప్రేమ వల్ల ఇదంతా చేస్తుంది తను. తనకి ప్రేమే కావాలి, శౌర్య కోచ్ సారే కావాలి అని అంటూ రఘురామ్ నవ్వుతూ ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇక జానకి ఆద్య అందరూ కూడా అలా బాధగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు రఘురామ్ అలా సీరియస్గా మళ్ళీ నవ్వుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.